ధర్మవర్ధిని ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థుల బంగారు భవిష్యత్తు కొరకు నిర్వహింపబడిన అరుదైన, అత్యంత విలువైన కార్యక్రమం శ్రీ చాగంటి వారితో విద్యార్థుల ముఖాముఖి. కర్నూలు పట్టణంలో జనవరి పన్నెండవ తారీఖున జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న అనేక మంది విద్యార్థులు తమకు వ్యక్తిత్వ వికసనము మరియు శీల నిర్మాణము విషయంలో ఉన్నటువంటి అనేక సందేహాలను ప్రశ్నల రూపంలో సమర్పించగా, అందులో నుండి అందరికీ పనికి వచ్చే కొన్ని ప్రశ్నలను ఎంపిక చేసి వాటికి సమాధానాలు చెబుతూ విద్యార్థులకు మార్గనిర్దేశం చేశారు పూజ్య గురుదేవులు, ప్రవచన చక్రవర్తి బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారు.
నమస్కారం గురూజీ, నా పేరు సాహితి. మేమందరం చదువుకోవడానికి ఒక మంచి పుస్తకాన్ని, అందులో చెప్పబడిన మంచి విషయములను మాకు తెలుపగలరా?
ఓ మంచి విషయం అడిగావమ్మా. నేను విలాస విద్య హాబీ గురించి చెప్తూ ఏదైనా మంచి పుస్తకాన్ని చదవడం అలవాటు చేసుకోండి అని చెప్పాను కదూ. మంచి పుస్తకాలు చదవడంతో పాటు దానికి ముందున్న తెల్ల కాగితం మీద ఏ పేజీలో ఏముందో రాసి పెడితే నువ్వు లేనప్పుడు లేకపోతే నువ్వు ఎవరినైనా కాసేపు చదవండి నువ్వు పుస్తకం ఇచ్చినప్పుడు పేజీ ముప్పై ఏడులో ఇది ఉంది అని చదివితే అది జ్ఞాపకం ఉండిపోతుంది. రెండు, ఆ పుస్తకాన్ని అలా చదవగా చదవగా నీకు కూడా కళ్ళు మూసుకొని బహుశా ఆ పేజీలో ఇది ఉండొచ్చు అని నీకు జ్ఞాపకం ఉండిపోతుంది. అది ఇతరులకు కూడా మంచి మార్గదర్శనం చేస్తుంది. వాళ్ళు అది తీసి చదివి వాళ్ళు స్ఫూర్తిని పొందుతారు. మంచి పుస్తకాలు అంటే మీ అందరూ పిల్లలు కాబట్టి తప్పకుండా మీరు ఇంట్లో పెట్టుకోవలసిన పుస్తకాల్లో మొదటి పుస్తకంగా నేను ఏది చెప్తాను అంటే ఏపీజే అబ్దుల్ కలాం గారు రచించిన ఇండామిటబుల్ స్పిరిట్ అన్న పుస్తకాన్ని తప్పకుండా పెట్టుకోండి. ఎందుకనంటే భారత రాష్ట్రపతి పదవి నుంచి దిగిపోయినా కూడా పిల్లలకి చెప్పడం కన్నా నాకు పెద్ద పదవి లేదు అని సంతోషంగా చెన్నై యూనివర్సిటీకి వచ్చేసి పిల్లలకి పాఠం చెప్పడం మొదలుపెట్టి గుండె నొక్కబడుతోంది, ఊపిరి ఆగిపోతుందేమోనని అనుమానం ఉన్నా కూడా పిల్లల్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఒరిగి జారి శరీరం వదిలిపెట్టేశారు అంటే ఆయనకి పిల్లలు బాగుపడాలి, ఈ దేశంలో పిల్లలకి ఏదో చెప్పాలని ఎంత తాపత్రయపడ్డ మహానుభావుడు. భారత జాతి ఆణిముత్యాలలో అబ్దుల్ కలాం గారు ఒకరు. ఆయన రచించిన పుస్తకం ఇండామిటబుల్ స్పిరిట్. మొక్కవోని ధైర్యంతో విశ్వాసంతో మనిషి ఎట్లా నిలబడాలో ఆయన ఆ పుస్తకంలో ఎన్నో విషయాలు సూచించారు.
నేను అన్నీ ఇప్పుడు చెప్పడం సాధ్యం కాదు, కానీ నువ్వు ఆ పుస్తకంలో కొన్ని విషయాల గురించి చెప్పండి అన్నావు కాబట్టి నేను ఒకటి రెండు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. బహుశా నాకు సరిగ్గా జ్ఞాపకం ఉంటే నూట నలభై మూడో పేజీ ఏమో అనుకుంటున్నాను. ఆ పేజీలో అబ్దుల్ కలాం గారు ఒక విషయం అంటారు. మనిషిని ఎప్పుడూ కూడా ఏదైనా పని చెయ్యాలి అని అనగానే లోపల నుంచి కొన్ని మాట్లాడడం మొదలు పెడతాయి. అసలు ఏదైనా పని చేద్దాం అని నేను అనుకున్నాను అనుకో, అనుకోగానే మొట్టమొదట లోపల నుంచి lust asks, is there any pleasure in it? నాలో ఉన్నటువంటి సంతోషం పొందాలి, తృప్తిని పొందాలి అన్న కోరిక ఈ పని చేస్తే నాకు ఏమైనా సంతోషం కలుగుతుందా అంటుంది. Greed asks, is there any gain in it? నాలో ఉన్న లోభత్వం ఈ పని చేస్తే నాకు ఏమైనా కలిసి వస్తుందా అని అడుగుతుంది. అట్లాగే vanity asks, is there any pride in it? నాలో ఉన్న అహంకారం ఈ పని చేస్తే నాకు గుర్తింపు వస్తుందా అని అడుగుతుంది. అట్లాగే మనిషికి ఈ conscience asks, is it right? అంతరాత్మ మాత్రం ఏ పని చేస్తున్నా అది చెయ్యొచ్చా అని అడుగుతుంది. ఇది చెయ్యొచ్చా అని అడిగే అంతరాత్మకి జవాబు చెప్పిన తరువాత నువ్వు ఆ పని చెయ్యి. చెయ్యొచ్చు అని అంతరాత్మకి నువ్వు ధైర్యంగా చెప్పగలిగితే ఆ పని చెయ్యి. నువ్వు ఆ జవాబు అంతరాత్మకి చెప్పలేకపోతే నువ్వు ఆ పని చెయ్యొద్దు. అంటే నీ అంతరాత్మ ఒప్పుకోదు, అది చెయ్యకూడని పని. చెయ్యకూడని పని చెయ్యకు చెయ్యకు అని కన్సైన్స్ చెప్తుంటే ఆ పని ఎందుకు చెయ్యాలి? ఎంత గొప్ప మాట నిజంగా. నూట నలభై తొమ్మిదో పేజీ అనుకుంటాను, నాకు సరిగ్గా జ్ఞాపకం ఉంటే, మరి పేజీ నెంబర్లు కరెక్ట్గా గుర్తున్నాయో లేదో, నేను ఎప్పుడో చదివిన పుస్తకాలు. నూట నలభై తొమ్మిదో పేజీలో అనుకుంటా అబ్దుల్ కలాం గారు ఒక మాట అంటారు, a single flower cannot form a garland అంటారు. ఒక్క పువ్వు దండ ఎప్పటికీ కాలేదు. నువ్వు ఎంత గొప్పదానివైనా నువ్వు ఒక్కటివే అన్ని కార్యాలు చెయ్యలేవు. ఆకలేస్తే అన్నం నువ్వు ఒక్కదానివే తినగలవేమో, నిద్ర వస్తే ఒక్కదానివే నిద్రపోగలవేమో, చదువుకుంటే ఒక్కదానివే చదువుకోగలవేమో, పల్లకి పట్టుకోవలసి వస్తే ఒక్కదానివి పట్టుకోలేవు. నీతో పాటు ఇంకా కొంతమంది ఉండాలి. భజన చెయ్యాలంటే నీతో కొంతమంది ఉండాలి. మనిషి తాను ఒక్కడూ చేయడం కాదు, తాను అందరితో కలిసిపోవడం, అందరితో ఒదిగిపోవడం నేర్చుకోవాలి. అబ్దుల్ కలాం గారితో కలిసి పనిచేసినటువంటి శాస్త్రవేత్తలు, ఇంజనీర్స్ ఎందరో నాకు తెలుసు. ఆయన ఎంత ప్రేమైకమూర్తో, ఎంత బాగా కలిసిపోయేవారో. ఈ మధ్య నేను హైదరాబాద్లో ఒక కారులో ఒక ప్రసంగానికి వెడుతున్నా. దాంతో నాతో పాటు లబ్ధప్రతిష్ఠుడైనటువంటి ఒక వ్యక్తి, పద్మభూషణ్ అవార్డు గ్రహీత, శాంతాబయోటిక్స్ స్థాపించారు వరప్రసాద్ రెడ్డి గారని మీరు అందరూ వినుంటారు. ఆ వరప్రసాద్ రెడ్డి గారు నాతో పాటు కారులో వస్తున్నారు. ఏదో అబ్దుల్ కలాం గారి గురించి ప్రస్తావన వచ్చింది. వస్తే ఆయన నాతో ఒక విషయం చెప్పారు. గురువుగారు, మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను. అబ్దుల్ కలాం గారు అవివాహితుడు కదా, బ్రహ్మచారి కదా, ఆయన వంట చేసుకోవడానికి అవకాశం లేక తమిళనాడు నుంచి ఒక వంటవాడిని తెచ్చి పెట్టుకున్నారు. నేను ఒక రోజున ఏదో మాట్లాడడానికే ఆయన ఇంటికి వెళ్ళాను. ఆయన వంట చేసుకుంటున్నారు తువ్వాలు కట్టుకుని. నేను ఆయన్ని, ఏమంటే వంటవాడు ఉన్నాడు కదా, మీరు ఎందుకు వంట చేస్తున్నారు అని అడిగాను. అడిగితే ఆయన నన్ను దగ్గరికి పిలిచి, Varaprasad, this fellow does not know how to cook well. The food served by him will not be tasty. So I cook food myself. I feel pleasure in serving him good food. So I'm cooking అన్నారు. అంత మంచివాడండి అన్నారు. అంటే ఆయన వంటవాడిని తెచ్చుకుని వాడికి అంత బాగా వంట రాదు వరప్రసాద్, అలా అంటే చిన్నబుచ్చుకుంటాడు, వాడు వంట చేస్తే నేను తినలేను, అందుకని నేను బాగా వంట చేస్తాను వరప్రసాద్, నాకు వచ్చు, అందుకని నేనే వండి వాడిని కూర్చోబెట్టి భోజనం పెడతాను. పెడితే వాడు తిని చాలా బాగుండేదండి అంటాడు. వాడికి పెడతాను, నేనే తింటాను, నాకు ఎంత తృప్తి. జీతమా ప్రభుత్వం ఇస్తోంది, కానీ ఒక్కడికి అన్నం పెట్టడంలో తప్పే ఉంది. ఇప్పుడు ఏదైనా మరీ నాకు పని ఒత్తిడి ఉంటే ఏదో చేయమని తినేసి వెళ్ళిపోతూ ఉంటాను. అంత సహృదయుడండి ఆయన. వంట సరిగా రానివాడంటే ఆ స్థాయి వ్యక్తి తీసేసి ఇంకోటి పెట్టుకుంటారు. ఆయన వండి ఆయనకు పెట్టేవారు. What a magnanimous man. ఎంత గొప్పవారు మా కలాం గారు. ఆయన చెప్పిన మాట ఇది, a single flower cannot form a garland. ఆయనే అనుకుంటా, ఆయనే నూట నలభై తొమ్మిది అనుకుంటాను, ఆ పేజీలో ఒక మాట అంటారు, it is not a disgrace if you do not reach the stars, but it is surely a disgrace on your part if you do not have the stars to reach for. నీకు జీవితంలో లక్ష్యాన్ని సాధించడం చేత కాకపోతే నువ్వు తల వంచుకోవలసిన అవసరం లేదు. ఎందుకనంటే నీ ప్రయత్నం నువ్వు చేశావు, ఎవ్వరు డిఫైన్ చేయలే. ఫెయిల్ అన్న మాటను ఆయన అద్భుతంగా డిఫైన్ చేశారు. ఫెయిల్ అంటే F A I L, first attempt in learning. మొదటి ప్రయత్నం కాబట్టి విఫలమయ్యావు, ఇంకోసారి ప్రయత్నించు. అంతేని ఫెయిల్ అయిపోయావని పరిహసించలేదు అబ్దుల్ కలాం గారు. అంతటి మహానుభావుడు చెప్పినటువంటి మాట, నీకు లక్ష్యాలు చేరగలిగిన శక్తి తగ్గి చేరలేకపోతే తప్పేం కాదు, ఇంకో ప్రయత్నం చేయి, చేరుకుంటావు. అసలు నీకు జీవితంలో లక్ష్యమే లేకపోతే అది నువ్వు సిగ్గుపడవలసిన విషయం. నాకు ఈ లక్ష్యం ఉంది, నేను ఇది చేరుకోవాలని ఏదో ఒకటి ఉండాలి. అది లేకపోతే నువ్వు సిగ్గుపడాలి. అది ఉంటే నువ్వు సిగ్గుపడవలసిన అవసరం లేదు. మనిషి నిలబడగలిగిన ప్రజ్ఞ గురించి అబ్దుల్ ఖాదిర్ అని ఆయన చిన్న పిల్లవాడిగా ఉండ సత్యం కోసం ఎలా నిలబడిపోయాడో ఖాదిర్ చరిత్ర గురించి రాశారు ఆయన.
ఆయన ఏదో మేకల్ని గొర్రెల్ని కాస్తున్నప్పుడు చెట్టు మీద కూర్చుని ఉండగా అరాఫత్ పర్వతాలు దాటి వెళ్ళిపోతున్నటువంటి ఒక భక్తుల గుంపు కనపడింది. అందులో ఉన్న ఒక మేక ఆయన్ని అడిగింది, మనిషి జన్మ ఎత్తింది మమ్మల్ని కాయడానికా ఎందుకా ఉన్నామని. ఆయన వెంటనే తన జీవిత ప్రయోజనాన్ని తెలుసుకుని ఇంటికెళ్ళి, అమ్మ నేను మక్కా వెళ్ళిపోతున్నానన్నారు. ఆవిడ నీ వంతు వాటాగా నలభై బంగారు నాణేలు వస్తాయి తీసుకెళ్ళమని కోటు లోపల పెట్టి కుట్టేసి కోటు వేసేసి, పిల్లాడు అబ్దుల్ ఖాదిర్ ఆయనకి కోటు వేసేసి ఆ పిల్లాడిని పంపిస్తూ పంపిస్తూ ఒక్కటి గుర్తు పెట్టుకో, జీవితంలో సత్యం మాట్లాడు, దానికోసం ఎప్పుడు ధైర్యం వదలకు, సత్యమే ప్రచారం చెయ్యండి. రామాయణంలో కౌసల్య యం పాలయసి ధర్మం త్వం ధృత్యాచర్యమేన చ సవై రాఘవ శార్దూల ధర్మస్వాం అభిరక్షతు అంటుంది. ప్రాణం పోయినా ధర్మం తప్పకంటుంది. అట్లాగే అబ్దుల్ ఖాదిర్ గారి తల్లి కూడా నువ్వు సత్యమే పలుకు అంది. నలభై బంగారు కాయిన్స్ కోర్టులో ఉన్నాయి. ఆయన అరాఫత్ పర్వతాల మీద వెళ్ళిపోతున్నాడు. పెద్ద దారి దొంగల గుంపు ఒకటి బాటసారుల్ని దోచుకుంటోంది. అందరూ అటు ఇటు పరిగెడుతుంటే దగ్గరికి వెళ్ళి కొట్టి దోచుకుంటున్నారు. ఈ పిల్లవాడు ధైర్యంగా నించున్నాడు. ఓ దారి దొంగ గుర్రం మీద వచ్చి, ఏరా నువ్వు ఇలా నించున్నావు, నీకు భయం లేదా, నేను దొంగలా అన్నాడు. నాకు భయం లేదు, సత్యాన్ని నమ్మానన్నాడు. నీ దగ్గర ఏం లేదా అన్నాడు. లేకపోవడం ఏంటి, నలభై బంగారు నాణేలు ఉన్నాయన్నాడు. నీ దగ్గర నలభై బంగారు నాణేలు ఉన్నాయా అని పరిహసించి వెళ్ళిపోయాడు ఆ దొంగ. ఇంకో దొంగ వచ్చి అడిగాడు, అదే చెప్పాడు. ఈ పిల్లాడు భయపట్టలేదు. వాళ్ళకి ముచ్చటేసి దొంగల నాయకుడు వస్తే చెప్పారు, అయ్యా వీడు అడిగితే నలభై బంగారు నాణేలు ఉంటున్నాయి అంటున్నాడు, అందరూ పారిపోతున్నారు, వీడు ఇలాగే నించున్నాడని. దొంగల నాయకుడికి ముచ్చటేసి ఆ పిల్లాడిని పిలిచి, ఎరా నీ దగ్గర నలభై బంగారు నాణేలు ఉన్నాయా అన్నాడు. ఉన్నాయన్నాడు. ఏ ఎక్కడున్నాయన్నాడు. కోటు తీసి చూపించాడు, ఇగో చూడండి అన్నాడు. అలా ఎవరు కుట్టారా అన్నాడు. మా అమ్మగారు కుట్టారు. మరి ఉంటే మేము దొంగలను దోచుకుంటాం కదరా, ఎందుకు చెప్పావన్నాడు. ప్రాణమన్నా పోగొట్టుకోకాని అసత్యం చెప్పకని మా అమ్మ చెప్పింది, నేను అబద్ధం ఆడను అందుకే చెప్పానన్నాడు. ఒరే చిన్నతనంలో మేము కూడా మా అమ్మ నాన్న మాట వినుంటే ఇవాళ ఈ దరిద్రపు బతుకు బతికే వాళ్ళం కాదురా అని దొంగల నాయకుడు దొంగలు ఖాదీర్ కాళ్ళ మీద పడి దోచుకున్న ధనమంతా ప్రభుత్వానికి ఇచ్చేసి వాళ్ళు కూడా జీవితం మార్చుకుని ఆయనతో కలిసి మక్కా విడిపోయారు. అబ్దుల్ ఖాదిర్ జీవిత చరిత్ర చెప్తూ కలాం గారు, మనిషి అట్లా బ్రతకాలి సత్యం కోసం. ఎంతమంది జీవితాల గురించి స్పృశించారు, ఎన్ని అద్భుతమైన మాటలు చెప్పారు. ఆ ఇండామిటబుల్ స్పిరిట్ పుస్తకం కొనుక్కుని రోజుకి రెండు పేజీలు చదవండి, ఒక శిలలోంచి శిల్పాన్ని చెక్కినట్టు చెక్కుతుంది. ఇంగ్లీష్లో ఇండామిటబుల్ స్పిరిట్ చదవండి, తెలుగులో ఆంధ్ర మణిరత్నాలు అన్న పుస్తకాన్ని ఎమెస్కో పబ్లిషర్స్ పబ్లిష్ చేశారు. అందులో నూట ఎనిమిది మంది మహానుభావులు, తెలుగుకి సంబంధించిన వాళ్ళు, ప్రత్యేకించి ఘంటసాల వెంకటేశ్వరరావు గారి జీవిత చరిత్ర కూడా ఉంటుంది. ఆ పుస్తకం ఎంత ఇష్టమో నాకు. ఇప్పటికీ నాకు ఖాళీ దొరికితే ఎప్పుడైనా నేను అందులో మహానుభావుల యొక్క పుస్త జీవిత చరిత్రలు చదువుకుంటూ ఉంటాను. ఆ పుస్తకం ఇంట్లో పెట్టుకుని, మీరు పిల్లలు కాబట్టి అది ఒక్కొక్కళ్ళ జీవిత చరిత్ర పది పదిహేను పేజీలు ఉంటుంది, మీరు చదవండి. అబ్బా ఇలా బతికారా, మనం ఇలా బ్రతకాలి, లేనినాడు మన బ్రతుకుకు అర్థం ఏమిటనిపిస్తుంది. అంత గొప్ప పుస్తకాలు తెలుగు మణిదీపాలు, నూట ఎనిమిది మంది జీవిత చరిత్ర, ఎమెస్కో పబ్లిషర్స్. తెలుగులో అయితే ఆ పుస్తకం, ఇంగ్లీష్లో అయితే అబ్దుల్ కలాం గారు రచించిన ఇండామిటబుల్ స్పిరిట్. ఆ రెండు పుస్తకాలు చదవండి. మాకు రెండు పుస్తకాలు చెప్పండి, ఆ పుస్తకాలలో ఉన్న విషయాలు చెప్పండి అన్నావు, వాటి గురించి చెప్పాను. చాలా సంతోషం బంగారు తల్లి. మీరు పది మంది కూడా చాలా శ్రద్ధతో, చాలా క్రమశిక్షణతో చక్కగా కూర్చొని మీరు ప్రశ్నలు అడిగారు. నేను చెప్పింది మీకు పనికొస్తే మీరు ఆచరించండి. ఒకవేళ ఈయన చెప్పింది పొల్లు అనిపిస్తే, మా మామయ్య వచ్చి మాట్లాడాడు పాపం మేము ప్రేమతో వృద్ధిలోకి రావాలని మాట్లాడాడని మీరు సంతోషంగా దాని గురించి స్వీకరించండి. కానీ మీ అందరూ జీవితంలో వృద్ధిలోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.